నమస్కారం. సూర్యభగవానుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తుంటే దాన్ని సంక్రమణము లేదా సంక్రాంతి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్ని వృషభ సంక్రమణం అనే పేరుతో పిలుస్తారు. సంక్రమణం జరిగే రోజు సందర్భంగా ఎవరైనా సరే ప్రత్యేకమైన స్నానం చేస్తే ఏడు జన్మల దరిద్రాన్ని తొలగింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈరోజు సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశించే రోజు, వృషభ సంక్రమణం జరిగే రోజు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా సూర్య భగవానుడికి ప్రియమైన స్నానం చేయాలి. అప్పుడు సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వృషభ సంక్రమణం జరిగిన రోజు సందర్భంగా మీ గృహంలో తూర్పు దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో కొన్ని దర్భలు ఉంచాలి. ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొన్ని ఎర్రటి పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లలో ఇంకా సూర్యభగవానుడికి ప్రియమైనటువంటి రకరకాల ఎర్రటి పుష్పాలు కూడా ఉంచి ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని ఆచరించాలి. ఇది సూర్యభగవానుడికి ప్రియమైన స్నానం అవుతుంది. ఇలా స్నానం చేశాక వృషభ సంక్రమణం సందర్భంగా ఇంట్లో తూర్పు దిక్కులో ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లో హాల్లో తూర్పు దిక్కులో ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపము అనే పేరుతో పిలుస్తారు. వృషభ సంక్రమణం జరిగిన రోజు కాబట్టి, సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారే రోజు కాబట్టి, సూర్య భగవానుడు పన్నెండు పేర్లతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి ఇష్టమైనటువంటి తూర్పు దిక్కులో ఈరోజు ఎవరైతే ఇలా పన్నెండు ఒత్తులు వేసి ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి సంపూర్ణంగా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. తొందరలోనే ప్రమోషన్లు సిద్ధింపజేసుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించుకోవటానికి కూడా ఈ వృషభ సంక్రమణం సందర్భంగా ఈరోజు తూర్పు దిక్కులో ఇలా పన్నెండు ఒత్తుల దీపాన్ని, ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగించండి. అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వృషభ సంక్రమణం సందర్భంగా నెల రోజుల పాటు పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి సూర్యభగవానుడు విశేషమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. ఆ నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి ఈ వృషభ సంక్రమణం అనేది తృతీయ స్థానంలో జరిగింది కాబట్టి నెల రోజుల పాటు మీనరాశి వాళ్ళకి సోదర సోదరీమణుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. వాళ్ళ సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే వృషభ సంక్రమణం సందర్భంగా నెల రోజుల పాటు రాజయోగం పట్టబోతున్న రెండో రాశి ధనుస్సు రాశి. దానికి కారణం ఏంటంటే ధనుస్సు రాశి నుంచి చూసుకున్నప్పుడు వృషభ సంక్రమణం అనేది ధనుస్సు రాశి వాళ్ళకి ఆరో రాశిలో జరిగింది. కాబట్టి ప్రధానంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఈ వృషభ సంక్రమణం అనేది అనారోగ్య సమస్యలు తొలగింపజేస్తుంది. అలాగే రుణ బాధల నుంచి బయటకు వచ్చేలాగా చేస్తుంది. శత్రుబాధలు తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి అనారోగ్యాలు తొలగిపోయి శత్రుబాధల నుంచి బయటపడి అప్పుల నుంచి బయటపడటానికి ఈ వృషభ సంక్రమణం అనేది ధనుస్సు రాశి వాళ్ళకి నెల రోజుల పాటు చక్కటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే ఈ వృషభ సంక్రమణం వల్ల మంచి శుభ ఫలితాలు రాబోతున్నటువంటి మూడో రాశి సింహరాశి. దానికి కారణం ఏంటంటే సింహరాశి వాళ్ళకి ఈ వృషభ సంక్రమణం అనేది పదో స్థానములో జరిగింది. కాబట్టి సింహరాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల నెల రోజుల పాటు వృత్తిపరంగా మంచి అద్భుత ఫలితాలు కలుగుతాయి. వృత్తిలో ఆకస్మికంగా ఎదుగుదల రావటం, వృత్తిలో ప్రమోషన్లు రావటం, అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఈ సూర్యుడి వృషభ సంక్రమణం విశేషంగా సహకరిస్తుంది. అలాగే సూర్యభగవానుడి వృషభ సంక్రమణం వల్ల మంచి శుభ ఫలితాలు అందుకోబోతున్నటువంటి నాలుగో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ వృషభ సంక్రమణం అనేది పదకొండో స్థానములో లాభస్థానములో జరుగుతోంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి సూర్య భగవానుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారేటటువంటి సంక్రమణం జరిగిన రోజు, సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి రోజు, వృషభ సంక్రమణం జరిగిన రోజు. ఈ సందర్భంగా నెల రోజుల పాటు సూర్య భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల అద్భుత ఫలితాలు అందుకోబోతున్నటువంటి నాలుగు రాశులు మీనరాశి, ధనుస్సు రాశి, సింహరాశి, కర్కాటక రాశి. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం సూర్యుడిచ్చేటటువంటి ప్రతికూల పరిస్థితులు కొద్దిగా తగ్గింపజేసుకోవటానికి ప్రతిరోజు కూడా సూర్యాష్టకం చదవటం లేదా వినటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వృషభ సంక్రమణం జరుగుతున్న రోజు కాబట్టి ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత సంక్రమణం జరుగుతున్న సూర్యుణ్ణి మనస్సులో స్మరించుకోవాలి. అందుకే ఓం సంక్రమణ రవయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. కాబట్టి ప్రధానంగా ద్వాదశ రాశుల వాళ్ళు, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు అందరూ కూడా సూర్యుడి సంచారం మారే రోజు సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే సకల శుభాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సంక్రమణ రవయే నమః మంత్రజపం చేయండి. సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.